నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఆమెన్. ప్రయాసముతో భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని ప్రభువైన క్రీస్తు వారు పిలుచుచున్నారు. ప్రయాసముతో నీవు ఏ విధమైన భారము మోసుకొనుచున్నావు? అట్టి భారము, ఆర్థికపరమైన ఇబ్బందుల భారము దేవుని మీద మోపుము. నీ యొక్క వ్యాధి భారము దేవుని మీద మోపుము. నీ పిల్లల భారము, నీ ఇరుగు పొరుగు వారి భారము, నీ శత్రువుల భారమంతయు కూడా నీ ప్రయాసముతో మోసుకొనుచున్నావేమో. అట్టి ప్రయాసతో కూడినటువంటి నీ భారమంతటినీ కూడా దేవుని మీద మోపాలి. ఆయన వద్దకు నీవు వచ్చిన వచ్చిన ఎడల, నీ భారము యెహోవా మీద మోపిన ఎడల ఆయన మనకు.